నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, మార్చి నెలలో మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది? మరి ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
అయితే మనకి ఇప్పుడు చూసినట్లయితే కనుక మార్చి మాసంలో ఒక మిథున రాశి కాదు, ద్వాదశ రాశుల వారందరికీ కూడా బాగుంటుంది, బాగాలేదు అని చెప్పొచ్చు. మిశ్రమ ఫలితాలు అయితే ఈ మార్చి మాసం మొత్తం కూడా మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకటి, పెళ్ళిళ్ళు లగ్గాలు లేవు. అంటే పెట్టుడు లగ్గాలు అయితే కొన్ని పంచాంగాల ప్రకారంగా చూసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా లగ్నం ఉంటుంది, అమావాస్య రోజు కూడా లగ్నం ఉంటుంది. అందుకని నేను ఈ మధ్యన పంచాంగం చూడటం మానేశాను. పంచాంగం చూస్తే నాకున్న విద్యకి పిచ్చెక్కుతుంది, అందుకనే పంచాంగం చూడటం కూడా మానేశాను. ఎందుకంటే కొన్ని కొన్ని పంచాంగాల్లో అమావాస్య రోజు లగ్నం చూశాను కొన్ని దాంట్లో. అయితే పెట్టుడు లగ్గాలు ఉన్నాయి తప్పితే మార్చి మాసంలో పెళ్ళిళ్ళ లగ్గాలు అయితే లేవు. ముందుగా గమనించుకోవాల్సిన విషయం, మార్చి మాసంలో ఏదైనా పెళ్ళిళ్ళు కుదిరినా ఆగటం మంచిది. ఇది ద్వాదశ రాశుల వాళ్ళకి అందరికి కూడా గమనిక. అందులో మిథున రాశి వాళ్ళకి ప్రత్యేకంగా మార్చి మాసం మిథున రాశి అసలు కుదరదు, పెళ్ళిళ్ళు చేసుకోవడానికి అంత అనుకూలంగా ఉండదు. ఆ పెళ్ళిళ్ళు అనేది మనము శుభం పలకరా సుబ్బన్న అంటే అశుభములతో రామన్న అని మనం శుభం పలకాలి కాబట్టి మంచే చెప్తాం కాబట్టి పెళ్ళిళ్ళు అయితే అంతగా అనుకూలంగా ఎంచలు మార్చి మాసంలో ఈ యొక్క మిథున రాశి వారికి. అయితే మిథున రాశి వారికి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే సొంత స్థానంలో ఎందుకు పెళ్ళి వద్దన్నదని చెప్తాం. స్వస్థానంలో కుజుడు ఉన్నాడు. స్వస్థానంలో అంటే మనకి కర్కాటక రాశిలోకే ఉన్నాడు కుజుడు. మామూలుగా ఈ కర్కాటక రాశి నుంచి వెనకంజులో ఉన్నాడు. వెనకంజులో వచ్చినటువంటి కుజుడు మొన్న మనకి జనవరి 21వ తారీఖున వెనకంజులోకి వచ్చేసి ఏప్రిల్ 2వ తారీఖు వరకు కర్కాటక రాశి నుంచి వచ్చినటువంటి కుజుడు ఈ మిథున రాశి నుండి సంచరిస్తాడు. ఈ ఏప్రిల్ 2వ తారీఖు తర్వాత రెండో స్థానంలోకి వెళ్ళిపోతాడు. కర్కాటక రాశిలోకి మళ్ళీ కుజుడు వెళ్ళిపోతాడు. అంటే వాస్తవంగా చెప్పాలంటే జూన్ మాసం వరకు కూడా ఈ యొక్క మిథున రాశి వారు పెళ్ళిళ్ళ విషయం ఎత్తకపోవడం మంచిది. ఇప్పుడు మనం చాలా సంబంధాలు, చాలా వరకు పెళ్ళిళ్ళు విడాకుల వరకు వెళ్ళడం, విడిపోవడం, గొడవలు రావడం, ఇలాంటి గ్రహస్థితి ఉంటే ఇలానే అవుతుంది. ఇన్నాళ్ళు ఆగినారు కదా, మనమ్మాయి మన అబ్బాయి అనిపించుకొని ఇంకొన్నాళ్ళు ఆగితే కొంపలు మునిగేదైతే ఏముండదు. ఈ 2-3 నెలల్లో ఆ కోటీశ్వర్లు అయ్యేదానికి కానీ, లేకపోతే ఇంకా గ్రహాంతరవాసులకు వెళ్ళేదానికి కానీ, లేదా ఇంకా ఏమైనా చేసుకునేదానికి కానీ ఏం లేదు. జూన్ మాసం వరకు కూడా ఆగితే మరీ మంచిది మిథున రాశి వారికి పెళ్లి సంబంధాల విషయం అయితే. ఇంకోటి ఉంది, 10వ స్థానంలో శుక్రుడు ఉన్నాడు. అలానే శుక్రుడితో పాటు రవి కూడా వస్తున్నాడు. అలానే బుధుడు ఉన్నాడు, అక్కడే రాహు ఉన్నాడు. ఈ 10వ స్థానంలో ఉండడం వల్ల పెళ్ళి అయిన తర్వాత ఈ పుట్టింటికి బాంధవ్యం కానీ బంధాలు కానీ త్వరగా కట్టే అవకాశాలు ఉన్నాయి. ఇది కూడా గమనించుకోవాలి. 10వ స్థానంలో ఉన్నాయి కాబట్టి ఆర్థిక పరంగా నష్టాలు కూడా ఉన్నాయి. మా ఇంటికి కోడలు వచ్చింది, మాకు కలిసి రావడం ఆగిపోయింది. మా ఇంటికి అల్లుడు వచ్చాడు, ఏమోగా అల్లుడు వచ్చిన వేళ విశేషం ఏదీ కలిసి రావట్లేదు. ఇది మిథున రాశి వారి పరిస్థితి. అందుకని పెళ్ళిళ్ళు అనేది ఆపితే మంచిది. అలా అనుకొని ఈ మ్యాచ్ పోతే మళ్ళీ కుదరదేమో అనుకోవచ్చు. అలా లేదు, మన అబ్బాయి అనిపించుకోవచ్చు, మన అమ్మాయి అనిపించుకోవచ్చు. బంధం అనేది ఏర్పడవద్దు. రిలేషన్ ఉండొచ్చు.
దేవుని సాక్షిగా బంధం ఏర్పరచుకోకుండా ఉంటే సరిపోతుంది. ఇది మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా. దానికి ఎలా అవుతుందని కూడా చెప్పాను. ఆ తర్వాత వచ్చేసి ఈ 10వ స్థానంలో రాహువు శుక్రుడు ఉన్నారు కాబట్టి ఆర్థికంగా ఇబ్బందులు పడేటువంటి అవకాశం కూడా మిథున రాశి వారికి ఉంది. అది కూడా కొంచెం ఆలోచించుకోవాలి. గొప్పలకి పోతారు. ఏదో ఇప్పుడు సపోజు వీళ్ళు ఒక చిన్నపాటి వ్యాపారం చేస్తారు, ఒక బడ్డీ కొట్టు, కిరాణా షాపు, వీధి దుకాణాలు పెట్టి ఉంటారు, ఒక పాల దుకాణము. వీళ్ళ ఆలోచన విధానం ఎలా ఉంటుందంటే ఈ మార్చి మాసం మొత్తం కూడా హైఫైగా ఆలోచిస్తారు. ఈ చిన్న పని షాపులోనే రోజు మొత్తానికి లాభం వస్తుంది, మనమే ఏకంగా డైరీ పెట్టేస్తే పోద్ది కదా, అంటే పాలు అమ్ముకునే వాళ్ళు డైరీ పెడదాము, కిరాణా షాపు పెద్ద మిల్లులు పెడదాము అనుకునే ఆలోచనలు గొప్పగా ఉంటాయి. ఈ గొప్ప గొప్ప ఆలోచన వచ్చిందనుకోండి నష్టపోతారు. ఎవరైతే మీ వెనకుండి మీకెందుకు మీరు నేనున్నాను దూస్తుపోండి అన్నారో ఖచ్చితంగా వాళ్ళు వెనకుండరు. మీరు లాస్ అయితే వాళ్ళు వెనక ఉండరు, మిమ్మల్ని తోసేసే వెళ్తారు. ఎందుకంటే అక్కడ రీజన్ ఉంది. మిథున రాశి వారు మొండి తత్వంతో ఎవరి మాట వినకుండా వెళ్ళిపోతారు. ఎందుకంటే వాళ్ళకి కాన్ఫిడెన్స్. ఆ కాన్ఫిడెన్స్ ఎలా ఉందంటే పోయిన మాసాలన్నింటిలో కూడా నేను సంపాదించాను, నా మీద నాకు నమ్మకం ఉంది, నేను ఏదైనా చేసుకోగలుగుతాను అనే ఒక కాన్ఫిడెన్స్తో ఉన్నారు. అందుకని ఆ ఓవర్ కాన్ఫిడెన్స్ అనొచ్చు. ఈ కాన్ఫిడెన్స్లో ముందుకు అడుగు వేసి నష్టపోతారు కాబట్టి అలా కొత్తగా వ్యాపారాలు మొదలుపెట్టడం కూడా అంత మంచిదిగా కనిపించట్లేదు ఈ మార్చి మాసం వరకే. రానున్నటువంటి మాసాల్లో అప్పుడు చూద్దాం, ఎట్లా బాగానే ఉండొచ్చు నాకు తెలిసి, అప్పుడు చూద్దాం. ఎందుకంటే అప్పుడు ఏమవుతుందంటే వీళ్ళకి కుజుడు మారేటువంటి అవకాశం ఉంది ఏప్రిల్ మాసంలో కాబట్టి కొంతమేర వీళ్ళకి వెసులుబాటు కనిపిస్తుంటుంది. ఇప్పుడైతే మాత్రం ఇబ్బంది పడతారు. అలానే ఎవరో తెలియని వ్యక్తులు రావడం, వాళ్ళ ద్వారా ఏదో వనరులు ఉన్నాయని చెప్పడం ద్వారా కూడా వీళ్ళు నష్టపోయేటువంటి ఆలోచన కనిపిస్తుంది. దొంగ బంగారాలు దొరకడం, డబ్బులు ఇది ఉంటాయి కదా, మనీ సర్క్యులేషన్స్, దొంగ నోట్లు, ఇలాంటి వ్యాపారాల్లో నష్టపోతారు డబ్బు పెట్టేసి. అందుకని మైనింగ్ అని లేనిది వీళ్ళకి తెలియని వ్యాపారాల్లో అడుగు పెట్టేస్తారనమాట. అందుకని అలాంటి వాటి జోలు వెళ్లకుండా ఉంటే మరీ మంచిది. ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి, నిమ్మకాయలు లేపటం అని, టెంపుల్ టాప్స్ అని, ఇలా కొన్ని చాలా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ మనకు కూడా తెలియదు. గేమ్స్లో బెట్టింగ్స్ పెట్టడం, ఇలాంటివి చేయడం ద్వారా ఖచ్చితంగా మిథున రాశి వారు, మనం అనుకుంటాం కదా కుడి ఎడమవుతుంది, బళ్ళు ఊడలవుతాయి అని, వాటికి నిదర్శనంగా ఈ యొక్క మార్చి మాసంలో మిథున రాశి వారు ఆర్థిక స్థితిగతులు అలా కనిపిస్తున్నారు. కాబట్టి కొంతమేర జాగ్రత్తగా ఉండడం మంచిది. అలానే కోర్టు వ్యవహారాలు అనుకోని అటువంటి శిక్షలు పడేటువంటి అవకాశం కూడా ఉంది. వీనికి ఏ సంబంధం ఉండదు, ఎవడో ఎక్కడో తాగుతాడు, సడన్గా వీడు బండి ఎక్కేసి వెళ్తాడు, లేదా ఈవిడ బండి ఎక్కేసి వెళ్తారు. మిథున రాశిలో వాళ్ళు పుట్టి అంటే ఆ మిథున రాశి వాళ్ళకి పడేటువంటి శిక్షలు ఎలా ఉంటాయి అంటే వీళ్ళ ప్రమేయం ఉండదు, ఆ బండి తీసుకుంటాడు, వెళ్ళిపోతాడు, దొరుకుతాడు. అంటే డ్రంక్ అండ్ డ్రైవ్లు వీళ్ళు తాగలేదు, బండి మాత్రం వీళ్ళది, కానీ కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది, కానీ స్టేషన్కి వెళ్ళాల్సి వస్తుంది. వీళ్ళ ప్రీమియం లేకుండా వీళ్ళు ఇరుక్కుంటారు. అందుకని ఎదుటి వాళ్ళని నమ్మేసి మన వస్తువులు కానీ, మన కార్లు కానీ, మన బట్టలు కానీ ఇవ్వకూడదు. మన వస్తువులు ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా వాళ్ళకి లాస్ అవుతుంది. ఎవరికి? మిథున రాశి వాళ్ళకి. అందుకని కొంతమేర జాగ్రత్తగా ఉంటే మంచిది. అంటే అలా అని చెప్పేసి అని గిరిగీసుకొని కూర్చోవడం, తలుపులు వేసుకుని ఇంట్లోనే కూర్చోవడం అవసరం లేదు. అయితే ఇందులో ఒకటి మంచి కూడా ఉంది. మంచి ఏంటంటే ఇప్పుడు ఎప్పుడో డబ్బులు అప్పిచ్చి ఉంటారు కదా, ఆ అప్పిచ్చిన డబ్బులు కూడా ఈ మాసంలో వసూలయ్యేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది.
మొండి బకాయిలు లాంటివి ఏమన్నా ఉంటాయి?
మొండి బకాయిలు లాంటి చిట్టి డబ్బులు కావచ్చు, ఎవరైనా ఎక్కొట్టిపోవచ్చు, ఐపీ పెట్టిన వాళ్ళు, వీళ్ళు డబ్బులు కానీ ఐపీ పెట్టిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి డబ్బుల కోసం ఎదురు చూస్తుండే వాళ్ళు ఖచ్చితంగా బాగుంటుందని చెప్పవచ్చు. ఆర్థికంగా బాగుంటుంది, ఆరోగ్యపరంగా కూడా కొంతమేర బాగుంటుంది, అదొకటి మాత్రం మనం చెప్పవచ్చు. కాకపోతే డెసిషన్స్ ఏవైతే ఉంటాయో ఫాస్ట్ డెసిషన్స్ తీసుకునే ఆలోచన ఎక్కువ ఉంటుంది. సో ఫాస్ట్ డెసిషన్స్ కాకుండా ఆలోచించి, తనకు తానుగా ఆలోచించి తీసుకున్నటువంటి డెసిషన్ వల్ల మంచి జరుగుతుంది. అలానే వీళ్ళకి రాజకీయ పరంగా, రాజకీయ రంగాల్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చుక్కెదురని చెప్పొచ్చు. రాజకీయ రంగాల వాళ్ళకి కొంతమేర కలిసి రాదు. కొత్తగా జాయిన్ అవ్వాలి అనుకున్న వాళ్ళు ఆగటం మంచిది. ఏది ఏమైనప్పటికీ ఉగాది తర్వాత అయితే వీళ్ళకి బాగుంటుంది. ఈ మాసం పెద్దగా అనుకూలంగా లేదు కాబట్టి కొంతమేర వీళ్ళు జాగ్రత్తగా ఉండడం మంచిది. ఏదైనా మిథున రాశి వారు స్థితిగతులు ఆర్థికంగా అన్ని రకాలు బాగున్నప్పటికీ గ్రహాల నుంచి వచ్చేటువంటి ఎడబాటు కావచ్చు, గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి ఏదైతే ఉందో ఇవి అన్నీ ఉండడం వలన కొంతమేర ఆగటం, కొత్త వ్యాపారాలకి చేయకపోవటం, అలానే వీళ్ళు విదేశానికి ప్రయత్నం చేసేవారు కూడా ఆగటం మంచిది. ఎందుకంటే రానున్నటువంటి మాసాలు అన్నీ కూడా చాలా బాగున్నాయి, వీళ్ళకంతా అనుకూలంగా ఉంది కాబట్టి కొంతమేర ఆగి పనులు చేసుకోవడం మంచి కనిపిస్తుంది కాబట్టి ఆ మేర ప్రయత్నం చేయొచ్చు. వీళ్ళకి ఇంకా ప్రతి మాసంలానే ఈ గ్రహాల నుంచి వచ్చేటువంటి అశుభ దృష్టి నుంచి శుభదృష్టిగా మలుచుకునేందుకు కొంతమేర మనం ఫైట్ చేసినా ముందుకు వెళ్ళగలుగుతాం అనే కాన్ఫిడెన్స్ రావడం కోసం కొన్ని రకాల పరిహారాలు చెప్తాం. ఆ పరిహారాలు కనుక చేసుకున్నట్లయితే కొంతమేర బాగుంటుంది అని చెప్పవచ్చు. అంటే పరిగెత్తి పాలు తాగడం కన్నా నిలబడి నీళ్లు తాగితే మంచిది అనే ఒక సామెత ఏదైతే ఉందో దానికి తగ్గట్టుగా ఆ నీళ్ళైనా దొరుకుతాయి అనే విధంగా అయితే బాగుంటుంది. అయితే వీళ్ళకి పరిహారం రాగులు అని ఉంటాయి. రాగులు, సజ్జలు, అలానే జొన్నలు, ఈ మూడు కూడా నవగ్రహాల మీద ఏవైతే నవగ్రహాలు ఉన్నాయో ఆ నవగ్రహ మండపంలో 9 గ్రహాల మీద పోయటం. అది శుక్రవారం, శనివారం, ఆదివారం ఈ 3 రోజుల్లో ఉదయం అంటే మధ్యాహ్నం లోపు కనుక చేస్తే మరీ మంచిది. గ్రహాలకు ఎప్పుడైనా అభిషేకం కానీ, గ్రహాలకు ఎప్పుడైనా శాంతి పూజ కానీ, గ్రహాలకు ప్రదక్షిణ కానీ, గ్రహాలకి అభిషేకం కానీ, గ్రహాలకు సంబంధించిన పూజ విధానం కానీ ఎప్పుడు కూడా 12 లోపు చేస్తే అది ప్రతిఫలం ఇస్తుంది. గ్రహాలు ఎప్పుడు కూడా 12 తర్వాత ఆ గ్రహాలన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ఆలయం ఉందో అక్కడ ఉన్నటువంటి దేవుళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమీపంలోకి వెళ్ళిపోతారు. అందుకని గ్రహాలకు శాంతి పలకాలంటే మధ్యాహ్నం 12 లోపు చేస్తేనే, అభిజిత్ లగ్నం లోపు చేస్తేనే మంచి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి గ్రహాలకు సంబంధించి చెప్పాను అంటే అది మధ్యాహ్నం లోపే చేస్తే మంచిది, తర్వాత చేసిన ఉపయోగం లేదు. అయితే ఇప్పుడు మనం అనుకున్నటువంటి ఏదైతే ఈ చిరుధాన్యాలు ఉన్నాయో ఇవన్నీ కూడా నవగ్రహాల మీద పోయడం కానీ, లేదా ఒక కిలో కిలో చొప్పున అక్కడ బ్రాహ్మణోత్తముడికి దానం చేయడం కానీ మంచి జరుగుతుంది. అలానే వీళ్ళకి లెమన్ నిమ్మకాయ అని ఉంటుంది కదా, ఈ నిమ్మకాయలు మిథున రాశిలో వాళ్ళు కాబట్టి 2 నిమ్మకాయలు తీసుకోవాలి. 2 నిమ్మకాయలు పచ్చిగా ఉండాలి, గ్రీన్ కలర్లో. ఈ 2 నిమ్మకాయలు కనుక తీసుకొని వీరు ప్రతిరోజు చేసుకున్నా పర్వాలా, వారంలో 2 రోజులు ఏం చేయాలి. ఆ 2 రోజులు వచ్చి బుధవారం, శనివారం, ఈ 2 రోజులు కనుక చేసుకున్నట్లయితే కనుక ఏంటి మనకు ఆ నిమ్మకాయలు 2 కూడా దిష్టి తీసుకోవాలి. ఇలాగా కాలి దగ్గర నుంచి తల దగ్గర నుంచి కాలి వరకు 7 టైమ్స్ దిష్టి తీసుకోవాలి. దిష్టి తీసుకొని అవి 4 బద్దలుగా కోయాలి. ఒక్కొక్క నిమ్మకాయ 4 బద్దలుగా కోసేసి మనకి చేతి గోర్లు ఉంటాయి, ఈ చేతి గోర్లుకి బద్దలు రుద్దేయాలి, కాలి గోర్లకి బద్దలు రుద్దేసేయాలి. రుద్దేసిన తర్వాత ఆ 8 బద్దలు తీసుకెళ్ళి అక్కడ నీటిలోనే లేదా రోడ్డుకి ఇరువైపులా పడేస్తే అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి గ్రహరీత్యా దోషాలే కాకుండా ప్రకృతి నుంచి వచ్చే దోషాలు కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ యొక్క మిథున రాశి వారు మార్చి మాసం మొత్తం కూడా ఈ పరిహారాలు చేసుకుంటే మంచిది. అలానే పులిహోర ఏదైతే నిమ్మకాయతో పాటు వేసినటువంటి పులిహోర ఏదైతే ఉందో నిమ్మకాయతో పాటు ఇంగు కూడా వేసడం ద్వారా కొంతమేర కుజుడికి సంబంధించినటువంటి పరిహారం అని చెప్పుకోవచ్చు. ఇంగు కూడా వేసినటువంటి నిమ్మకాయని ఇంగు వేసినటువంటి పులిహోరని విష్ణు ఆలయంలో సమర్పించినట్లయితే ఒక బుధవారం కానీ గురువారం కానీ చేసినట్లయితే మంచి జరుగుతుంది. మినిమం 5 గిద్దల బియ్యంతో చేయాలి. 5 గిద్దలు అంటే ఒక అరకిలో బియ్యం, 500 గ్రాముల బియ్యంతో చేస్తే మంచిది. అలానే మనకి ప్రతి మాసంలో ఇస్తున్నట్టుగానే ఈ మాసంలో కూడా ఎవరైతే వీళ్ళకి అనుకూలంగా లేనటువంటి గ్రహాలు అనుకూలించడానికి ఇచ్చినటువంటి నెంబర్ ఏదైతే ఉందో ప్రతిరోజు పఠించుకోవాలి. దాని తగ్గటువంటి ఈ ఒక మిథున రాశి వారు మార్చి మాసం మొత్తం కూడా పఠించవలసినటువంటి నెంబరు 9849556, 9849556 అనే ఈ నెంబర్ ఏదైతే ఉందో వీళ్ళు ప్రతిరోజు కూడా 225 టైమ్స్ 225 సార్లు పారాయణ రూపంగా కానీ జపం చేసుకున్నట్లయితే వీళ్ళకి మంచి జరిగేటువంటి ఆస్కారం, అదృష్టం కూడా ఉంది. వీళ్ళు ఏవైతే అటుకులు ఉంటాయి కదా, ఈ అటుకులు అంటారు, ఈ అటుకులు చేతిలో పెట్టుకొని ఈ యొక్క నెంబర్ని పఠనం చేసుకొని అవి తినడం ద్వారా కూడా వీళ్ళలో ఉన్నటువంటి రుమ్మతులన్నీ తొలగిపోయేసి ఆర్థిక స్థితిగతుల్లో కొంతమేర బాగుండి కొంతమేర జాబు కోసం చూసే వాళ్ళు కూడా బాగుంటుంది. కాబట్టి ఈ మర ప్రయత్నం చేసి ఈ యొక్క మిథున రాశి వారు అందరూ కూడా అదృష్టవంతులు అవ్వాలని కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.